ఏమంటే మార్చి 21 తారీఖున ఉదయమే 10 గంటల బ్యాంక్ దగ్గరికి వెళ్దామని చెప్పి బయటకు వచ్చానండి. అయ్యో బాబోయ్, ఎండ ఉందండో, చాలా దారుణంగా ఉందండో. మరి ఇలాంటి టైంలో ఏం చేయాలంటే అని ఒక మాట చెప్తే వినండి.
అంటే ఈ ఎండల వల్ల చాలామంది మినిమం ఆ వయసు ఈ వయసు అని లేదండి, ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీ మార్నింగ్ లేచి లెగ్గానే ఇలాంటి ఫుడ్స్, జంక్ ఫుడ్స్ లాంటి ఏమైనా బ్రేక్ఫాస్ట్ లాంటి హెవీ ఫుడ్ తినకుండా మనకి ఇది చూడండి, మన సోడి జావా, అదేనండి రాగి జావా అంటారు కదా, సోడి జావా. సోళ్ళు మనం దాన్ని మిక్సీ చేసుకున్న పౌడర్ టైప్ వస్తుంది. అది బయట షాప్లో అమ్ముతారు. అర కేజీ వచ్చి 30 రూపీస్ ఎంత ఉంటుంది. అది తెచ్చుకొని మార్నింగ్ మార్నింగ్ బాగా అవసరమైతే నైట్ కానీ మరగబెట్టేసుకొని దాంట్లో పెరుగు కలిపేసుకుని పక్కన పెట్టుకుంటే చాలా చల్లగా చలవ కూడా ఒంటికి హెల్త్ ఆరోగ్యం కూడా చాలా మంచిది. అయితే మీరు ప్రతి ఒక్కరూ కూడా మార్నింగ్ లెగ్గానే మీరు ఫ్రెష్ అయిన తర్వాత సోడిజావ తాగిన వెంటనే మీరు ఇక్కడ బయటికి వెళ్ళే పనులు ఏమైనా ఉంటే మార్నింగే కంపల్సరీ వెళ్ళాలనుకుంటే కంపల్సరీ వాటర్ బాటిల్ క్యారీ చేయండి. అలాగా మనకి ఒక అంబ్రెల్లా ఉంటే అంబ్రెల్లా కూడా క్యారీ చేయండి అనమాట కంపల్సరీ. బట్ ఈ ఎండల్లో ఎక్కువ తిరిగే కొద్దీ మనం హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. మరి ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నన్ను ఫాలో చేయండి.